Hi hello welcome to Mega nine T V. ఈరోజు మనతో పాటు డిమాన్ పవన్ ఉన్నారు. సో చాలా గట్టి పోటీ ఇచ్చారు బిగ్ బాస్ సీజన్ నైన్లో. మరి బయటకు వచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అండ్ బిగ్ బాస్ జర్నీ ఎలా ఉంది, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ పవన్.
హాయ్ అండి.
సో దుమ్ము రేపేశారు, డిమాన్ పవన్ చాలా గట్టి పోటీ ఇచ్చారు, చాలా సపోర్ట్ కూడా ఉంది కామన్ మ్యాన్గా వెళ్ళి. సో ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్ జర్నీ?
ఆహ్, చాలా హ్యాపీగా ఉంది. అసల నేను ఇంత ఓవర్‌మిల్ ఓవర్‌వెల్మింగ్ రెస్పాన్స్ వస్తదని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నచ్చుతాను అనుకున్నాను గానీ, మరి ఇంత బాగా నచ్చుతానని అస్సలు అనుకోలేదు. అస్సల చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్ అంత ప్రౌడ్‌గా, అంత హ్యాపీగా ఉండడం, ఆ ఫీలింగ్ కన్నా ఇంకేం కావాలనిపిస్తుంది.
ఫస్ట్ నాగార్జున గారితో షేర్ చేసుకో స్టేజ్ షేర్ చేసుకోవడమే ఒక చాలా బిగ్ థింగ్.
యాహ్! బిగ్
సో అప్పుడు సార్ రిసీవింగ్ ఎలా ఉంది అండ్ బయటకు వచ్చిన తర్వాత సార్ ఇచ్చిన కాంప్లిమెంట్ ఏంటి?
స్టార్టింగ్‌లోనే సార్ నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు. మీరు చూ అదే కామ్‌గా కనిపిస్తారు గానీ, టాస్క్ వస్తే మాన్‌స్టర్ అన్న టైప్‌లో నాకు ఎలివేషన్ ఇచ్చారు. And he is very sweet. అంటే అసలా డౌన్ టు ఎర్త్ ఉంటారు. వెరీ మెచ్యూర్డ్, గ్లామరస్. అసలు ఆయన ఒక ఇన్‌స్పిరేషన్ చెప్పాలంటే. I am very happy మాట.
బయట అంటే బయటకి మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్తో ఉండడం వేరు, బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ని చేసుకోవడం వేరు.
చేసుకోవడం.
అక్కడ బాగా కనెక్ట్ అయింది ఎవరు మీకు?
ఆహ్, మీ అందరికీ తెలిసిందే రీతు. ఎందుకంటే రీతు నాకు comfortable friendship and obviously affection కూడా ఉంది. సో, అందరికన్నా నేను గెలవాలని గట్టిగా కోరుకుంది రీతు.
రితు గురించి చెప్పాలి అంటే ఫ్రెండ్స్ ఇప్పుడు జనరల్గా బయట ఫ్రెండ్స్ ఉంటారు, అందరం తిరుగుతాం, కానీ అక్కడ ఎక్స్పోజర్ ఎక్కువ ఉండడం వల్ల ఏమో కానీ సో వేరేగా చాలామంది ఆలోచించారు. బట్ మీరు క్లారిటీ ఇవ్వాలి ఈ విషయం పైన.
ఆహ్, జనరల్‌గా మనం బాధలో ఉన్నా, హ్యాపీలో ఉన్నా, మన ఫ్యామిలీ మెంబర్స్‌నైనా మనం ఎంత ఫ్రీగా ఉంటాం, కంఫర్టబుల్‌గా ఏదైనా వాళ్ళని పట్టుకొని మనం షేర్ చేసుకుంటాం. సో, అక్కడ మనకెవరు ఉండరు. ఉండేది అక్కడ ఉన్న వాళ్ళే. సో, అక్కడ ఉన్న వాళ్ళలో నాకు నచ్చింది అండ్ నాకు నిజంగా ట్రూ ఫ్రెండ్‌లా అంటే ఎప్పుడు నాకు సపోర్ట్ చేసింది రీతు. సో, మేము ఆ బాండ్‌తోనే అంటే జెన్యూన్ ట్రూ బాండ్‌తోనే ఒక ఫ్యామిలీ మెంబర్‌తో ఎంత ఫ్రీగా ఉంటాం, ఆ ఫ్రీనెస్సే వచ్చింది నాకు అక్కడ తన దగ్గర. అండ్ ఆహ్, యాహ్! నా బిగ్ బాస్ జర్నీలో తను చాలా పెద్ద రోలే ప్లే చేసింది.